బతుకుదెరువు కోసం సముద్రంపై ప్రాణాలకి తెగించి మరీ మత్స్యకారులు చేపలు పడుతూ ఉంటారు. అలా చేపలు పట్టడానికి శ్రీకాకుళం నుంచి గుజరాత్ వరకు వలస వెళ్లి ఏమరపాట్లు పాకిస్తాన్ సముద్ర జలాల్లోకి ప్రవేశించిన ఒక మత్స్యకారుడి కథే ఈ తండేల్. అప్పుడు ప్రతిపక్ష నేతగా జగన్ ఉన్నారు. ఇడుపులపాయ టు ఇచ్చాపురం పాదయాత్ర చేస్తున్నారు. అలా ఇచ్చాపురంలో అధికారంలోకి రాగానే వాళ్ళని ఖచ్చితంగా విడిపిస్తానని మాట ఇచ్చి
ఈ మధ్య కాలంలోనే మత్స్యకార సోదరులు, ఆ కుటుంబ సభ్యులు నా దగ్గరకు వచ్చారు. వీళ్ళకు తెలియక బోట్లు పాకిస్తాన్ సరిహద్దుల్లోకి పోయిందని పాకిస్తాన్ నేవీ వాళ్ళు వచ్చి అరెస్ట్ చేస్తే ఈ రాష్ట్ర ప్రభుత్వం కనీసం పట్టించుకుందా అని అడుగుతా ఉన్నాను ఈ మత్స్యకార సోదరుల గురించి. ఇవాళ ప్రతి మత్స్యకార సోదరుడికి నేను భరోసా ఇచ్చి చెప్తా ఉన్నా, ఖచ్చితంగా మా రాజ్యసభ సభ్యులను ఇద్దరిని ఇచ్చి కేంద్ర మంత్రి దగ్గరికి వాళ్ళు వెళ్లి రిప్రజెంట్ చేసి మన వాళ్ళను మళ్ళీ వెనక్కి తిరిగి తీసుకొచ్చేట్టుగా చేస్తామని చెప్పి హామీ ఇస్తా ఉన్నానని చెప్తా ఉన్నా.
ఇచ్చిన మాటని జగన్మోహన్ రెడ్డి అధికారంలోకి వచ్చాక నిలబెట్టుకున్నాడు. అంతేకాదు, విడుదలైన అందరికీ చెరో 5 లక్షల డబ్బులు ఇచ్చి వారి జీవనోపాధికి అండగా నిలిచారు అప్పటి ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి.
ఇట్లాగా బయట ఆనందంతో బయటకు వచ్చినందుకు కారణం జగనన్న గారు. ఆయనకి అంటే ప్రత్యేక మాకు ధన్యవాదాలు. మాకు పునర్జన్మ ఇచ్చినందుకు ఆయన ఎల్లప్పుడూ మా గుండెల్లో ఉంటారు.
చాలా ఆనందంగా ఉంది. ఈ ఇంత కృషి చేసినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి మా పాదం వందనాలు.
మాకు ప్రాణం పోసారు, అంటే పునర్జన్మ ఇచ్చారు. కొందరు అంటే ఈ ఎలక్షన్ ముందు చెప్తారు మాటలు, కానీ ఈయన గెలవక ముందే మన జగన్ గారు శ్రీకాకుళం వస్తే మా 2 మంది ఫ్యామిలీ వెళ్ళి మాట్లాడారు. నేను గెలిచిన తర్వాత విడిపించే బాధ్యత నాది, ఆ మాట ప్రకారంగా తీసుకొచ్చారు. అన్ని మాట నిలబెట్టిన మన జగన్ అన్నకి ఆన్సర్.
మా జగనన్న మాకు పునర్జన్మ ఇచ్చే ఒక దేవుడు సార్.
నా ఫ్యామిలీలో ముగ్గురు దొరికారండి. నా ఇంట్లో నా భర్త, నా పిల్లలు. రాజం పాదయాత్రలో జగనన్న కలిశానండి నేను. పాదయాత్రలు నడిచి మాకు హామీ ఇచ్చారు. మన ప్రభుత్వం రావడానికి 3 మాసాలు ఉంది. ఈ 3 మాసాల్లో మీ మనుషులు మేము తీసుకొస్తాం అనుకుని నా చేతులు చెయ్యేసి చెప్పారు జగనన్న. జగనన్న చెప్పినట్టు కూడా ఆధార్ కార్డులు పెన్ పెట్టుకుని ఢిల్లీకి తీసుకెళ్లారు మాకు.
ఈ విషయాలేవి సినిమాలో కానీ ఆదుకున్న వారు కానీ ప్రస్తుతం ఎక్కడ మాట్లాడలేదు. ఎందుకు అంటే
సినిమా విడుదల అయిన తర్వాత మీరేం చెప్పుకుని చెప్పుకోండి అన్నారు. ఇప్పుడు నేను జగనన్న కోసం చెప్తున్నాను. జగనన్న మెయిన్ హీరో అండి. మాకు రచించిన వాళ్ళకి మాకు కావాలా. మాకు జగనన్న మా గుండెలో ఉన్నాడు. మాకు మనిషికి 5 లక్షలు లెక్కిస్తే నా కొడుకు 10 లక్షలు ఖర్చు పెట్టి గవర్నమెంట్ షిప్ ఎక్కించానండి. నా జగనన్న వల్లే ఈ రోజు ఎలా మర్చిపోతాము? జీవితాంతగా దాని శిరస వంచి నమస్కరిస్తాను జగనన్న.